హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు చెప్పబోతుంది వారాహి అమ్మవారి మంత్రం అండి. అది వచ్చేసి పొద్దున్నే పరగడుపున, అంటే మనం లేచి పనులు చేసుకునే ముందుగానే ఈ మంత్రాన్ని జపించినట్లయితే మనం కోరుకున్నది, మనం అనుకున్న పని ఇట్లే జరిగిపోతుందండి. ఆ మంత్రం గురించి తెలుసుకుందాము. ఆ మంత్రం వచ్చేసి ఉదయాన్నే ఒక్క నిమిషం పాటు జపించాలండి. ఒకవేళ మీకు అది చెప్పటానికి రావట్లేదు అనుకున్నట్లయితే రికార్డ్ చేసుకొని ఒక్క నిమిషం పాటైనా దాన్ని వినాలండి, అంత మంచి జరుగుతుంది. ఆ మంత్రం యొక్క విశిష్టత ఏమిటంటే, మనం బయటికి వెళ్ళే ముందు కానీ, మనం ఏదన్నా పని చేయాలి అనుకున్నప్పుడు కానీ ఆ మంత్రం జపించడం వల్ల మంచి జరుగుతుందండి. మంత్రం వచ్చేసి అభయ కారుణ్యని నమః, అభయ కారుణ్యని నమః, అభయ కారుణ్యని నమః, అభయ కారుణ్యని నమః. చూశారు కదా, ఈ మంత్రాన్ని జపించటం వల్ల అనుకున్న పని ఇట్లే జరిగిపోతుందండి. మీకు నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా చేయండి, నమ్మకంతో చేస్తే నెరవేరుతుంది.